హలో ఫ్రెండ్స్, ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దర్శన్ తన ప్రేమ గురించి శరణ్యకి చెప్తానని చెప్పేసి శరణ్య వాళ్ళ ఇంటికి వస్తే ఇక అప్పుడే శరణ్య స్నానం చేసి అద్దం ముందు రెడీ అవుతూ కూర్చొని ఉంటుంది. సడన్గా దర్శన్ వెనక నుంచి వచ్చి అలా వాళ్ళ గదిలోకి వచ్చి చూస్తూ ఉండిపోతాడు. శరణ్య సడన్గా దర్శన్ని చూస్తుంది. చూసి దర్శన్ దగ్గరికి వస్తుంది. అప్పుడే అంతకుముందు అనన్య అంటుంది కదా, నీ కాబోయే భర్తని స్టాచ్యూ చేసి ఇంట్లో నీ ముందు పెడతానులే అని అనన్య మాటని గుర్తు తెచ్చుకొని అప్పుడే శరణ్య దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మిమ్మల్ని చూస్తే నిజంగానే బొమ్మలా అనిపించట్లేదు తెలుసా, మీరు సేమ్ ఆయన లాగానే ఉన్నారు అని గట్టిగా హగ్ చేసుకొని ఐ లవ్ యు చెప్తుంది. హగ్ చేసుకున్నప్పుడు మెత్తగా అనిపించి బొమ్మలాగా కాదు అనిపించేసరికి ఇలా లేచి మీరు అని అనేసరికి అప్పుడే దర్శన్ నోరు మూసి ఇలా చెప్తూ ఉంటాడు, ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటే అప్పుడే దర్శన్ని చూస్తూ ఇంకా అలా వింటూ ఉంటుంది. దర్శన్ తన ప్రేమ గురించి చెప్తాడా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.